నైన్ ఇయర్స్ నుంచి హాస్పిటల్ చుట్టూ తిరిగే వాళ్ళు థైరాయిడ్ గురించి థైరాయిడ్ ఉంది మీకు పిల్లలు అవుతలేరు మీరు ఖచ్చితంగా నెల నెల వచ్చి చూపించుకోవాలని వాళ్ళు దాదాపు నైన్ ఇయర్స్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ వాళ్ళకి ఓపిక లేక పిల్లలు అయితే లేరు ఎందుకు తొమ్మిది ఏళ్ళు అయింది కదా అని వాళ్ళు పెట్టినారు సార్ ఇంకా ఆశలు వదులుకున్నారు మనం ఇన్ని హాస్పిటల్ తిరిగినా మనకు రిజల్ట్ వస్తలేదని కానీ మేము అక్కడ ఒక పక్కల ఇంజెక్షన్ చేయడానికి ఇట్లా ఫీవర్ వచ్చిందంటే పోయాము వాళ్ళు తీసుకొచ్చారు సార్ మీరు ఆయుర్వేదిక్ మందులు ఇస్తున్నాడు కదా సార్ మరి ఇట్లా మాకు తొమ్మిది అయింది హాస్పిటల్ చుట్టూ మొత్తం రిపోర్ట్ చూపించారు సార్ థైరాయిడ్ హెవీ ఉంది సార్ ఫిఫ్టీ టూ ఫార్టీ ఇట్లా స్టెప్ బై స్టెప్ మెడిసిన్ పడడం వల్ల కొంచెం ఒక పది తగ్గడం మళ్ళీ పెరగడం అట్లా ఉంటే మేము ఒక్కటే మాట చెప్పాము ఒక కిట్ వాడండి మేడం మీకు ఆ కిట్లో మార్పు వస్తుంది తర్వాత మళ్ళీ ఒక త్రీ మంత్స్ మీరు ముందరికి వెళ్ళిపోదురు అంటే వాళ్ళు సార్ మేము చాలా బిదవలం సార్ పదమూడు అప్పుడు ఆ టైంలో పదమూడు వేల రెండు వందలు సెవెన్ బాటిల్స్ సార్ బోట పెట్టలేము సార్ ఫస్ట్ ఒక టూ బాటిల్ ఇవ్వండి ఆ టూ బాటల్ టూ బాటిల్ అయిపోయినాక మళ్ళీ తీసుకుంటాం సార్ ఆ టూ బాటిల్ అయిపోయినాక వాళ్ళకి మంత్లీ డేట్ రాలేదని వాళ్ళు చెప్పారు సార్ మేము కిట్ తీసుకుపోయి వాళ్ళ ఇంటి దగ్గరనే టెస్ట్ చేసాం సార్ టెస్ట్ చేస్తే పాజిటివ్ వాళ్ళకి వాళ్ళ సంతోషానికి లేవు సార్ రెండు బాటిల్లో బాటిల్ అయిపోయిన వెంటనే సార్ ప్రెగ్నెన్సీ కిట్ తీసుకోక్ చేసారు చేసాం సార్ ఆటోమేటిక్ గా డాక్టర్ సార్ ప్రాక్టీషనర్ బ్యాగ్ లో ఉంటాయి ఇట్లా సార్ డేటా సార్ ఎట్లా సార్ అంటే టెస్ట్ చేయించుకోవాలా మేడం అంటే మీరే టెస్ట్ చేస్తారు సార్ అంటే చేద్దాం మేడం వస్తాం అని చెప్పాం టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చింది చాలా సంతోషం సార్ నైన్ ఇయర్స్ చాలా ఇబ్బంది పడడం కానీ వన్ అండ్ హాఫ్ మంత్ మంచి రిజల్ట్ రావడం మాకు చాలా సంతోషంగా ఉందని ఆమె పేరు షబానా సార్ అక్కడ ఐజా లో ఉంటారు షబానా ముస్లింస్ మంచి రిజల్ట్ సార్ ఆమె ఆమె నుంచి దాదాపు ఒక టూ మెంబర్స్ మనకి వచ్చారు వాళ్ళు ఇంకా వాడుతున్నారు సార్ ఇప్పుడు ప్రజెంట్ వెరీ గుడ్ వెరీ గుడ్ సో సార్ ఇది వె ఇంకా ఇంకేం ఉంది మీ నుండి ఒకటి కిడ్నీ పేషెంట్ సార్ ఒకటి క్రియాటి లెవెల్ నైన్ పాయింట్ త్రీ ఆయన కూడా చాలా ప్రాబ్లం ఆయన డయాలసిస్ డయాలసిస్ అనుకుంటా దాదాపు ప్రతి డాక్టర్ డయాలసిస్ ఇబ్బంది అవుతుంది అది చెప్పే వాళ్ళంట కానీ మన విఆర్ ఫోర్ ప్రజెంట్ ఇప్పుడు వరకు వాడుతున్నాడు సార్ ఆయనది వచ్చేసి ఇప్పుడు ఫోర్ పాయింట్ లో ఉంది సార్ ఐదు కన్నా లోపల వచ్చింది నైన్ పాయింట్ త్రీ వచ్చినది ఇప్పుడు ఫోర్ పాయింట్ త్రీ ఉంది ఆయనకి యూరిన్ గాని ఫేస్ లో గ్లో గానీ హిమోగ్లోబిన్ గానీ ఆయనకి తగ్గలేదు మంచి యాక్టివ్ ఉన్నాడు సార్ ఆయన వర్క్ చేసుకుంటున్నాడు లేకుంటే అప్పుడు అసలు ముఖం పాలిపోయి వాపులు అసలు ఫుడ్ పోయే ఫుడ్ కూడా తినేటప్పుడు చాలా ఇబ్బంది కానీ మన మెడిసిన్ వల్ల ఆయనకు యూరిన్ ఫ్రీ అవుతుంది మంచి యాక్టివ్ ఉన్నాడు ఫేస్ లో గ్లో ఉంది చాలా మిరాకిల్ రిజల్ట్ సార్ అది అసలు యాక్చువల్ గా అంటే ఆయన భార్యని డాక్టర్ దగ్గర చూపించుకోవడానికి పోయినప్పుడల్లా ఏమే డయాలసిస్ చేయించుకుంటలేరు ఎందుకు మీరు చాలా ఇబ్బంది పడతారని అని చెప్పేవాళ్ళండి సార్ ప్రతిసారి జ్వరం వచ్చినప్పుడు పోయినప్పుడల్లా డయాలసిస్ చేయించుకో అనే కాటికి డాక్టర్ రికమెండ్ చేసేవాడు కానీ మన మెడిసిన్ వాడడం వల్ల ఎటువంటి డయాలసిస్ లేకుండా ఇప్పుడు మంచి ఆరోగ్యంగా ఉన్నాడు సార్ ఓ సూపర్ సార్ ఈ రెండు టెస్ట్ ఇస్తారు ఈరోజు